చూడండి, మూడు ఇంపార్టెంట్ విషయాలు చీఫ్ ఎలక్షన్ కమిషన్ నోటీస్ తీసుకెళ్ళాం. నెంబర్ వన్, ప్రతిసారి మన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ ఫస్ట్ విడతలో చేస్తున్నారు. ఎందుకు? నలభై రోజులు ఈవీఎంలు మార్చడానికి అవకాశం ఉంటుందనా? కనుక ఈసారి ఎలక్షను లాస్ట్ విడతలో, ఫిఫ్త్ విడతలో అంటే మేలో చేయడానికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. రెండోది, కరోనా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో నాలుగు రాష్ట్రాల్లో విజృంభించుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కేసులు ఎక్కువ అయ్యాయి. కనుక కరోనా మార్చి ఏప్రిల్ వరకు ఇంకా ఎక్కువ పే పేషెంట్లు వస్తారు కనుక మే ఎండింగ్లో కానీ జూన్లో కానీ ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కండక్ట్ చేయాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మూడవ విషయం ఏమిటంటే, ఎలక్షన్ అయిన వెంటనే ఓట్లు లెక్కించాలి. ప్రపంచంలో నూట ఇరవై డెమోక్రసీ దేశాల్లో, ప్రజాస్వామ్యం ఉన్న దేశాల్లో ఎలక్షన్ ఆరు గంటలకైతే ఆరు గంటలకే లెక్కలు. డబ్బాలు మూడు రోజులు దాయడం, ముప్పై రోజులు దాయడం, నలభై రోజులు దాయడం, డబ్బాలు కనిపించలేదండం, బలగాలు సరిపోలేదండం, ఇవన్నీ డ్రామాలు వద్దు. ఈ మూడు కారణాలుగా ఎలక్షన్స్ ఏప్రిల్ ఎండింగ్ తర్వాత last phase May second week third వీక్లో చేయమన్నాం. దానికి Ysrcp ని మద్దతు అడిగాం, తెలుగుదేశం పార్టీని మద్దతు అడిగాం, జనసేనని మద్దతు అడిగాం, సిపిఐ సిపిఎం అందరూ దానికి పాజిటివ్గా స్పందించారు. ఎలక్షన్స్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఓటర్లారా నమోదు చేసుకోండి. ఈ అవినీతి ఓటర్ లిస్టు తీసేయమని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరలా నాది ఎక్స్క్లూజివ్ మీటింగ్ ఈరోజు రేపు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారితో ఉన్న తర్వాత నేను మీకు అప్డేట్ చేస్తాను. కాపులారా బయటకు వచ్చేసేయండి. మీరు మేము కాపులు అనుకుంటూ ఆ ఆ ఆ కాపులు చంపినోళ్ళు పార్టీలో చేరొద్దని పవన్ కళ్యాణ్ని నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. కలిసిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను. Thank you.
నా ఆరోగ్యం చూస్తున్నారు కదా, పద్నాలుగవ రోజు ఏడు రోజులు నరకం అనుభవించాను. పదివేలు సూదు గుద్దులు సూదులు పెడితే ఏ విధంగా కడుపు పేగులు ప్రాణాలు పోతాయో అలాగా డిసెంబర్ ఇరవై ఆరు నుండి జనవరి మూడు వరకు నిత్య నరకం అనుభవించాను. డాక్టర్ పైడి రాంబాబు గారికి, డాక్టర్ శేషి గారికి, డాక్టర్స్ టీమ్ విశాఖపట్నం అందరికీ, నర్సెస్కి నా హృదయపూర్వక వందనాలు. ప్రార్థించిన వారందరికీ నా హృదయపూర్వక వందనాలు. పాయిజన్ అది ఐడెంటిఫై చేయడం జరిగింది, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఇన్వెస్టిగేషన్ జరిగింది. అంటే రాజకీయ కుట్రలు ఏ లెవెల్కి దిగజారాయో అర్థం చేసుకోండి. అది ఈ లెటర్ మీకు మేము అఫీషియల్గా ప్రతి మీడియా హౌస్కి పంపించడం జరుగుతుంది. ఇప్పుడే నేను deputy chief election commission Sharma గారితో ఫోన్లో మాట్లాడాను. నా మిత్రులు, ఆయన ఢాకా బంగ్లాదేశ్లో ఉన్నారు. ఆయన చీఫ్ ఎలక్షన్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పటికీ నన్ను కలకుంటా లోకల్ అఫీషియల్, ఆయన పేరు అడిగితే చెప్పడు, చీఫ్ ఎలక్షన్ కమిషన్ నన్ను కలకుంట నన్ను బ్లాక్ చేస్తున్నారు. ఇంతకంటే అవినీతి పట్టపగలు ఎక్కడైనా ఉంటుందా? నేను ప్రజాశాంతి పార్టీ ప్రెసిడెంట్ని. Chief election commissioner Rajiv Kumar గారు అనేక సార్లు నన్ను కలవడం జరిగింది. ఎంటైర్ ఎలక్షన్ కమిషన్ నన్ను కలవడం జరిగింది. మరి నేను ఇస్తున్న కంప్లైంట్లో తప్పే ఉంది. అందరు పార్టీల్ని, ఊరు పేరు లేని పార్టీ చూశారు కదా, షర్మిల వైఎస్ఆర్టీపీ పార్టీకి సింబల్ ఇచ్చారు తెలంగాణలో. ఆవిడ పోటీ చేయలేదు, పార్టీ విలీనమే చేసేసింది. అలాంటిది మేము ప్రజాశాంతి పార్టీ తరపున పోటీ చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ కంటే షర్మిల కంటే ఎక్కువ ఓట్లు మీరు తెలంగాణలో మనకు రావడం మీరు చూశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో మనల్ని పోటీ చేయడానికి అవకాశం ఇవ్వకుండా జరుగుతున్న కుట్ర పప్పులు ఉడకో. ఎందుకు? ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ విషయం మీద మేము కంప్లైంట్ చేశాం, హైకోర్టులో ఫేవరబుల్ రూలింగ్ వచ్చింది. ఈసారి ముందే కంప్లైంట్ చేయమన్నారనే ఇన్ రైటింగ్ నా ఒంట్లో బాగోపోయినా విశాఖపట్నం నుంచి రాత్రి పది గంటలకు విజయవాడ చేరుకున్నాను. ఇదే రుజువు.
Media ఉంటుండగా అందరూ ఎలక్షన్ కమిషన్ క్వశ్చన్ చేయండి. డాక్టర్ KA Paul Praja Shanti party ప్రెసిడెంట్ని ఎందుకు ఎలక్షన్ కమిషన్ స్టాఫ్ కలవడం లేదు, ఎలక్షన్ కమిషన్ కలవడం లేదు? నేను అడుగుతుంది ఏంటి, మాకు ఎలక్షన్స్ మార్చిలో వద్దు, లాస్ట్ ఫేజ్లో పెట్టండి, చివరి ఫేజ్లో తప్ప. కోవిడ్ ఎక్కువ అవుతుంది, టెన్త్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ తర్వాత డిగ్రీ ఎగ్జామ్స్ తర్వాత పెట్టండి. రెండు. మూడు, ఎలక్షన్ అయిపోగానే నలభై రోజులు లాస్ట్ టైం ఉన్నట్టు కౌంటింగ్కి టైం ఇవ్వకుండా ఎలక్షన్ అవగానే ఓట్లు లెక్కించండి. ఈ మూడు డిమాండ్లు నేను చేస్తున్నాను. ఇందులో తప్పని ఎవరైనా పట్టగలరా, చెప్పగలరా? చూసుకోండి, రెండు కులాలే నడుపుతాయట మనల్ని. అందుకనే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో ఉంటే పర్వాలేదు, welcome, chief election commission welcome అంటే వాళ్ళేం చెప్తే అదే జరుగుతుంది అనమాట. ఇది రెండు కులాలైనా నడిపేది మనల్ని, రెండు కుటుంబాలైనా మనల్ని నడిపేది. అర్థం చేసుకోండి, నా పోరాటం ఎప్పుడూ ఆగదు. ఈసారి మనం గెలిచి తీరుతాం. కోర్టులో కేసు వేయడం జరిగింది, ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తారు. ఇప్పుడే ఈ హోటల్లోనే నేను ధర్నా ఆరంభిస్తాను. ఎలక్షన్ కమిషన్ కలిసినంత వరకు నేను హోటల్ను విడిచిపెట్టను, నాకు రూమ్ ఉంది. Thank you very much.